Hi, welcome back to my channel. ఈరోజు కథ ఏ మంత్రం వేసావే 17వ భాగాన్ని వినేద్దాం. అలా వయలిన్ తన ఒడిలోనే వదిలేసి గతం నుంచి బయటకు వచ్చి అలా ఏడుస్తూ, ఎంతగా బాధ పెడతావు ఆర్యన్, నిన్ను చూస్తుంటే నాకు భయం వేస్తుంది. కోపంలో నువ్వు నన్ను మనిషిగా కూడా చూడడం లేదు. ఎందుకు అలా నన్ను ఒంటరిగా వదిలేసి వచ్చావు? నిజంగా నాకు ఏమన్నా జరిగి ఉంటే తలుచుకుంటేనే భయంగా ఉంది. నా ప్లేస్లో మీ అక్కున్న అలానే చేసేవాడివా? లేదు, చేయవు. ఎందుకంటే అక్క కదా, మరి నేను నీ భార్యనే కదా, మరి నేను ఎందుకు వదిలేసి వచ్చావు? మీ అమ్మగారు చనిపోవడానికి కారణం నేనే అనే కదా నీకు తెలుసా? మీ అమ్మగారు చనిపోయిన తర్వాత నేను ఎన్నో నిద్రలేని రాత్రులు ఏడుస్తూ గడిపాను. ఒక డాక్టర్ అయ్యుండి మనుషుల ప్రాణాలను కాపాడాల్సిన నేనే నా చేతులతో ఒక మనిషికి యాక్సిడెంట్ చేశాను. అది నన్ను ఎంతగా బాధిస్తుంది అంటే, నువ్వు నన్ను ఇంకా బాధ పెట్టినా భరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ ఈరోజు జరిగిన దాంట్లో నువ్వు చేసింది మాత్రం కరెక్ట్ కాదు ఆర్యన్. ఎంత శత్రువు అయినా ఆపదలో సహాయం చేయకుండా ఎవరూ ఉండరు. నువ్వు సహాయం చేశావు, కానీ మళ్ళీ ఒంటరిగా వదిలేసి వచ్చావు. నీ కోపంతో నన్ను మనిషిగా చూడడం లేదు కదా అంటూ ఏడుస్తూ అలా వయోలిన్ గుండెలకి హత్తుకొని నిద్రలోకి జారుకుంది. లోపలికి వచ్చి చుట్టూ చూసి, ఎక్కడుంది, భోజనం చేసిందా, నేను తినిన తర్వాతే కదా తింటుంది అని ఆలోచిస్తూ తన రూమ్ ఎదురుగా ఉన్న సోఫాలో పడుకున్న భూమిని చూసి, ఇదేంటి అక్కడే పడుకుంది అనుకుంటూ దగ్గరికెళ్ళి వయోలిన్ పక్కన పెట్టి తనని ఎత్తుకొని, తిండి తింటుందా ఇది, ఖాళీ సూట్ కేసు అంత బరువు ఉంది. బెడ్ మీద పడుకోబెట్టి తన పక్కన కూర్చొని, భోజనం కూడా రూమ్కి తేకుండా అలానే ఏడుస్తూ పడుకున్నావా? కోపం వచ్చింది కదా నా మీద నీకు, అందుకేనా భోజనం కూడా తేలేదు? ఎంతగా ఇప్పుడు నిన్ను బాధ పెట్టానో అంతకంటే ఎక్కువగా నువ్వు నన్ను బాధ పెట్టావు అమ్మాయి. నీ విషయంలో నేను ఎప్పటికీ మారను. నిద్రలో ఉన్న భూమి ఆర్యన్ మాటలు వింది. పైకి లేచి వయోలిన్ తీసుకుని ఇది ప్లే చేస్తూ, నా మనసులో ఉన్న బాధని నువ్వు కదిలిస్తావు. ఆ వయోలిన్ చూస్తూ తను ప్లే చేయడం స్టార్ట్ చేశాడు. ఎంతలా అంటే వింటున్న భూమి మనసు కన్నీటి దార బయటికి కట్టలు తెంచుకుని వచ్చింది. ఏదో తెలియని బాధ, ప్రేమ, ఇంకా కోపం, ఈ మూడింటిని కలిపి వాయిస్తూ ఆ వయోలిన్ వాయించడంలో లీనమై ఎంతగా బాధపడుతున్నాడంటే కన్నీరు కూడా బయటికి రావడానికి కరువైంది. అతన్ని అలా చూడగానే తన మనసు బాధపడుతున్నా అలా ఏడుస్తూ నిద్రలోకి జారుకుంది భూమి. అలా వయోలిన్ వాయిస్తూ ఆపి గట్టిగా ఊపిరి పీల్చుకుని లోపలికి వచ్చి ఆ వయోలిన్ పక్కన పెట్టి అలా బెడ్ మీద పడుకున్నాడు. ఉదయం అవుతుంది. భూమి లేచి వాష్రూమ్కి వెళ్ళింది. జిమ్ చేసి లోపలికి వచ్చిన ఆర్యన్ కాఫీ కోసం చూశాడు, కానీ లేదు. అలా సోఫాలో కూర్చున్నాడు. తలస్నానం చేసి బయటకు వచ్చి రెడీ అవటం స్టార్ట్ చేసింది. తన వైపు చూడకుండా రెడీ అవటం, కాఫీ తేవకపోవటం, కోపం వస్తున్నా కంట్రోల్ చేసుకుంటూ కాఫీ తేకుండా రెడీ అవుతున్నావు ఎక్కడికి అన్నాడు. మౌనంగా ఉంది. నువ్వు ముందు రెడీ అవటం ఆపి కాఫీ తీసుకొని రా, నేను పొలానికి వెళ్ళాలి అన్నాడు. కోపంగా పైకి లేచి భూమి చేతిని పట్టుకుని, ఏంటే ఇక్కడ నేను మాట్లాడుతుంటే నువ్వు ఏమీ పట్టనట్టు నీ పని నువ్వు చేసుకుంటున్నావు ఏంటి? ఎలా కనపడుతున్నాను నీకు? నువ్వు కొట్టినా తిట్టినా నాలుగు ఎమోషనల్ డైలాగ్స్ చెప్పినా నిన్ను ఏమీ అనను కదా, ఫిక్స్ అయ్యావా ఏంటి?
మళ్ళీ సైలెంట్గా ఉంది. మాట్లాడు, ఎందుకు మాట్లాడడం లేదు? తలదించుకుని ఎంతసేపని అలా నేల చూపులు చూస్తావు అంటూ భూమి చిన్ను పట్టుకుని పైకి లేపాడు. తన చూపులో ఏం అర్థమైందో తెలియక తన కంటిలో ఉన్న కన్నీటి దార, ఇంకా ఎర్రని తన కళ్ళు కోపంగా సూటిగా చూస్తున్న చూపు చూడలేక భూమి చేతిని వదిలి దూరంగా జరిగి వాష్రూమ్కి వెళ్ళాడు. భూమి రెడీ అవి కిందికి వెళ్ళి పూల మొక్కలకి నీళ్లు వేయటం మొదలుపెట్టింది. షవర్ కింద నించుని ఎప్పుడు లేనిది భూమి ఏంటి నా వైపు అలా చూసింది? ఆ చూపుకు అర్థమేంటి? తన కళ్ళల్లో కోపం, ఇంకా ఆ కన్నీరు ఎందుకు? అంటే రాత్రి నేను తనని ఒంటరిగా వదిలేసి వచ్చినందుక? అయినా నేను ఎందుకు తన చేతిని వదిలేశాను? జిమ్ చేసి వచ్చేసరికి కాఫీ, బ్రేక్ఫాస్ట్ రెడీగా పెట్టేది. ఇంకా నా బట్టలు కూడా ఈరోజు కనీసం నా పని ఒక్కటి కూడా చేయలేదు. ఏమైంది దీనికి? అలా తన చూపుకి అర్థం తెలిసి తెలియనట్టుగా ఆలోచిస్తూ వాష్రూమ్ నుంచి బయటకొచ్చాడు. అక్క అక్క టిఫిన్ రెడీ చేశాను, ఆర్యన్ బాబుకి రూమ్కి తీసుకుని వెళ్తారా అన్నది రంగి. రంగి, ఆయనకు ఆకలేస్తే ఆయనే తింటారు, నువ్వు కొంచెం నాకు కాఫీ పెట్టవా, తలనొప్పిగా ఉంది అంది. అక్కలో ఏంటి ఇంత మార్పు? ఫస్ట్ టైం ఆయనకి ఆకలి వేస్తే ఆయనే తింటారా? వామ్మో, ఏదో జరిగింది. సరే అక్క అన్నది. Cream colour shirt, black colour normal T shirt, తలకి కాటన్ టవల్ తలపాగా చుట్టుకొని ఒక చేతిలో కొడవలితో మరో చేతిలో కట్టు బరకంతో నిలబడి భూమి మాటలు వింటూ నించుని ఉన్నాడు. వెనక్కి తిరిగిన రంగి ఆర్యన్ని చూడగానే, ఆర్యన్ బాబు భూమి అక్క మాటలు విన్నారా? ఎందుకు మరి పొలానికి వెళ్లకుండా ఇక్కడే నిలబడి ఉన్నారు అనుకుంది మనసులో. బాబు మీరు టిఫిను అన్నది. వద్దు రంగి, నేను గడ్డి కోయడానికి వెళ్తున్నాను, అలానే ఆఫీస్ కూడా వెళ్ళాలి, నాకు తినే టైం లేదు అంటూ భూమి వైపు చూస్తూ బైక్ మీద పొలానికి వెళ్ళాడు. పూల మొక్కలకి నీళ్లు వేసి, రంగి నేను హాస్పిటల్కి వెళ్తున్నాను అంది. అక్క మరి కాఫీ? లేదు రంగి వద్దు. మరి లంచ్? అక్కడ క్యాంటీన్లో తింటాను అంటూ కారులో హాస్పిటల్కి వెళ్ళింది. కొడవలితో పచ్చగడ్డిని కోస్తూ ఎన్నో ఆలోచనలు ఆర్యన్ మనసుని అలుముకున్నాయి. ఏమైంది? నాతో మాట్లాడడం లేదు, కనీసం కాఫీ కూడా తెలియదు. తనకి తెలుసు అక్క తప్పితే ఎవరు ఏమీ పెట్టినా తిననని. ఎందుకు భూమి మౌనంగా ఉంది? ఆ మౌనం వెనుక కారణమేంటి? ఇంతలో చేయి నొప్పి తగలడంతో ఆ అంటూ చిన్నగా అరిచి, ఛ, దీని మాయలో నాకేం జరుగుతుందో కూడా అర్థం కావటం లేదు. చేతిని కోసుకున్నాను. తలకి చుట్టుకున్న టవల్ని చిన్నగా ఒక పక్క చింపి రక్తం కారకుండా చేతికి టవల్ నొక్కిపెట్టి నుంచిని అలా పొలం గట్టు మీద కూర్చుని, ఏమవుతుంది నాకు? దాని మాయలో పడిన అది మౌనంగా ఉంటే నాకెందుకు ఏదో వెలితిగా ఏదో పోగొట్టుకున్నట్టుంది. కనీసం కాఫీ కూడా ఇవ్వలేదు. ఉదయం దాని చూపులో అర్థం కూడా తెలియటం లేదు. అయినా నేనెందుకు అంతగా ఆలోచిస్తున్నాను? ఎందుకు ఆలోచించను? ప్రేమించిన మనసు కదా, ఆ మాత్రం బాధ ఉంటుంది. నిన్ను ఒంటరిగా ఎలా వదిలేసి వచ్చానే? అంత రాక్షసుల్లా కనపడుతున్నానా నీకు? నీ మౌనం నా మనసుకి సంకెళ్ళు వేసినట్టుగా ఉంది. పదే పదే నీ వైపుకే లాగుతుంది. ఇంతగా అలవాటైపోయానే అంటే నీకు. నువ్వు కోపంలో నిన్ను ఎంతగా అలవాటు చేసుకున్నానంటే నువ్వు లేకపోతే నాకు ఏ పని తోచటం లేదు.
నీ మౌనం భరించడం కష్టమే భూమి, చూస్తాను ఎన్ని రోజులు నాతో ఇలా ఉంటావో అనుకుంటూ నొప్పి కలిగిస్తున్న ఆ చేతితోనే పచ్చగడ్డిని కోసుకుని ఇంటికొచ్చాడు. బాబు, మీకు లంచ్ బాక్స్ పెట్టమంటారా? పశువులకి పచ్చగడ్డిని వేస్తూ, నువ్వు పెట్టడం ఏంటి రంగి, నాకు రోజు భూమి కదా పెడుతుంది. అక్క హాస్పిటల్కి వెళ్ళింది ఆర్యన్ బాబు, అందుకే మిమ్మల్ని అడిగాను. నాకు చెప్పకుండా హాస్పిటల్ వెళ్ళే ధైర్యం కూడా వచ్చిందా నీకు? చూస్తా నాకు చెప్పకుండా ఇంకెన్ని పనులు చేస్తావో. మీ అక్క లంచ్ బాక్స్ తీసుకుని వెళ్ళలేదు కదా అన్నాడు. అవును బాబు, మీకెలా తెలుసు? ఆ పిచ్చిది నేను తినకుండా తినదలే. నాకు తెలుసు రంగి. సరే నేను ఆఫీస్కి వెళ్తాను, ఈరోజు నరసింహ రాడు, అందుకే కాస్త నువ్వు ఆవులకి గేదెలకి నీళ్లు పెట్టి తరచూ గడ్డి వేస్తూ ఉండు, మర్చిపోకు సరేనా అన్నాడు. అలానే బాబు అంది రంగి. ఫ్రెష్ అవి నడుంకి టవల్ కట్టుకుని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి డ్రెస్ తీసుకుని రెడీ అవుతూ, నాకు చెప్పకుండా హాస్పిటల్కి వెళ్ళావా? ఎంత ధైర్యం వచ్చిందే నీకు? చూస్తాను నా పర్మిషన్ లేకుండా హాస్పిటల్కి ఎలా వెళతావో. ఏమైందే, వచ్చిన దగ్గర నుంచి అలా మౌనంగా ఉన్నావు? ఏం లేదు శ్రావ్య, కొంచెం తలనొప్పిగా ఉంది. నన్ను క్షమించు భూమి, నీకు తెలియకుండా అభికి ఫోన్ చేశాను, తను రేపే నీ దగ్గరికి వస్తాడు. ఇక నువ్వు ముందులానే ఎప్పటిలా నవ్వుతూ సంతోషంగా ఉంటావు. సరే, నువ్వెందుకు డిస్టర్బ్గా ఉన్నావో తెలుసు, కనీసం కాఫీ అయినా తాగవే అన్నది. లేదు శ్రావ్య ప్లీజ్, కాసేపు నన్ను ఒంటరిగా వదిలేయవే. ఓకే భూమి, డిస్టర్బ్ చేయను, నువ్వు కాసేపు కూర్చో. నేను ఆర్యన్ విషయంలో కోపంగా ఉండడం కరెక్ట్ కదా? నా విషయంలో అలా వదిలేసి రావటం తను చేసింది తప్పు కదా. కానీ కోపంలో తనకి కాఫీ కూడా ఇవ్వలేదు, బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టలేదు. నేను దివ్య పెడితేనే తింటాడు. ఛ, అనవసరంగా తనని నేను ఆకలితో ఉంచాను. తిన్నాడో లేదో. అయినా నేనెందుకు అతని కోసం ఆలోచించాలి? నన్ను ఎంతగా బాధ పెట్టాడు. నైట్ నన్ను అలా ఒంటరిగా వదిలేసి వచ్చాడు. ఇదేంటి ఇంతగా తలకెక్కేశాడు? జీసస్, ఏమవుతుంది నాకు? ఎందుకు నీ కోసం అంతగా ఆలోచిస్తున్నాను? అలా పరివిధాలుగా ఆర్యన్ కోసం ఆలోచిస్తూ ఉంది. ఇంతలో చిటికెలు వేయడంతో ఎవరా అనుకుంటూ ఎదురుగా లుంగీలో కలర్ఫుల్ షర్ట్తో నవ్వుతూ ఉన్న ఆర్యన్ని చూడగానే షాక్ అయింది. భూమి పక్కన కూర్చుని, అదేంటే కాఫీ కూడా ఇవ్వకుండా వచ్చేసావు? నీకు తెలుసు కదా ఎవరు ఏమిచ్చినా నేను తిననని, మరి ఎందుకు నన్ను అలా ఆకలితో ఉంచేసావు? చెప్పకుండా హాస్పిటల్కి వచ్చావు. నువ్వేంటి లుంగీతో హాస్పిటల్కి వచ్చావు? నుదుటి నా చెమట తుడుస్తూ, ఎందుకు ఈ చెమట కంగారు? ఇప్పుడు నేనేం చేశానే? నీ మాయలో నన్ను పడేశావు. ఎంతగా అంటే నీ మౌనం భరించడం కష్టంగా ఉంది. ఆర్యన్ మాటలకి స్టన్ అవి అలా చూస్తూ ఉండిపోయింది. భూమి చెంప మీద చేయి వేసి, ఆకలిగా ఉంది, ప్లీజ్ ఏమన్నా పెట్టవా అన్నాడు. నువ్వు నిజంగానే ఇక్కడికి వచ్చావా? పైకి లేచి లుంగి స్టైల్గా మడతపెట్టి తన ఎదురుగా టేబుల్ మీద కూర్చొని, నిజంగానే వచ్చాని, తినిపించవే, ఆకలిగా ఉంది. నువ్వు నాతో కూల్గా మాట్లాడుతున్నావేంటి? కోపంగా మాట్లాడాలి కదా. నీ తిక్క ప్రశ్నల తర్వాత ముందు ఈ బాక్స్ ఓపెన్ చేసి నాకు తినిపించు.
దేవుడా, ఏం జరుగుతుంది? అయినా లుంగీతో హాస్పిటల్కి ఎవరైనా వస్తారా? అసలు నీ బాధ ఏంటే? నేను ఇప్పుడు లుంగీతో రావటం నీకు ఇష్టం లేదా? లేదు అన్నది. భూమి చిన్ను పట్టుకొని లుంగీలో రావటం ఇష్టం లేదా? నన్ను ఇలా చూస్తుంటే నీకు కష్టంగా ఉందా? నిజం చెప్పు బంగారం. కష్టంగా ఉంది. ఎందుకు అతి కష్టం మీద మాటలు పలుకుతున్నావు? ఎందుకు నా మీద కోపంగా ఉన్నావు? రాత్రి జరిగింది దానికేనా? అవును. ఏం చేయనే, నా మనసుకి కష్టంగా ఉంది నిన్ను బాధ పెట్టడం. సారీనే, ఇంకెప్పుడు అలా చేయను. ముందు తినిపించు, ఆకలిగా ఉంది. నువ్వు కూడా ఏం తినకుండా నా కోసమే ఆలోచిస్తున్నావా? అవును, కానీ నువ్వెందుకు ఇలా చెప్పకుండా వచ్చావు? నేను రావటం నీకు ఇష్టం లేదా? నిజం చెప్పు. ఇష్టమే. సరే, నువ్వు ముందు ఈ భోజనం చెయ్యి అంటూ తనకి తినిపించడం స్టార్ట్ చేశాడు. షాక్తో తింటూ ఆర్యన్ వైపు చూస్తూ ఉంది. ఏమైందే అలా షాక్ అవుతున్నావు? బుజ్జి, నీకొకటి చెప్పనా? నువ్వు లేని నేను నిజంగా శూన్యంరా అన్నాడు. ఆర్యన్ మాటలకి షాక్తో, ఏమైంది అలా మాట్లాడుతున్నావు? అయినా నువ్వు నా దగ్గర రావటం ఏంటి? నవ్వుతూ, రాకూడదా? ఎంతైనా నువ్వు నా భార్యవి, నేను రాకుండా ఎలా ఉంటాను చెప్పు. జరిగేది కళ నిజమా అనుకుంటూ తల విదిలించుకొని చుట్టూ చూస్తుంది. ఉఫ్, కళ, ఇక్కడ కూడా లుంగీతో. అయినా నా పిచ్చి కానీ తను నాకు తినిపించడం ఏంటి? రాత్రి ఒంటరిగా నన్ను వదిలేసి వచ్చాడు. నిజంగా నేనంటే ఆయనకి అంత ద్వేషం, కోపం ఉందని రాత్రి తెలిసింది. అయినా నేను చేసిన తప్పుకి శిక్ష అనుభవిస్తున్నాను. ఈ శిక్షలో ఇంకా ఎంతకాలం ఒంటరిగా బ్రతుకుతూ బరువైన గుండెల్లో ఉన్న బాధని కన్నీరు రూపంలో బయట పెట్టుకుని మనసులో ఉన్న ఈ బాధని ఎవరితో పంచుకోవాలో తెలుసో తెలియక తన కోపాన్ని భరిస్తూ, నేను చేసిన తప్పుకి ఈ నరకం అనే ఇంటిలో జీవితాంతం ఒంటరిగానే నాలో నేనే కుమిలిపోతూ ఏడుస్తూ బ్రతకాలి. నాన్న, నువ్వు నాకు ఇచ్చిన ధైర్యం ఎంతగా నన్ను ప్రేరేపించిందంటే నిజంగా నా తప్పేంటో నిరూపించుకొని ఆర్యన్ కళ్ళు తెరిపిస్తామనుకున్నా. కానీ తప్పు నాలోనే ఉంది నాన్న. కాబట్టి నీ కూతురు ఎప్పుడు ఇలానే ఉంటుంది. నీ ప్రేమకి నోచుకోలేక, నిన్ను చూడకుండా ఉండలేక రేయి పగలు తేడా లేకుండా బ్రతుకుతున్నా. ఇంకా ఈ జీవితం అంతే నాన్న. అలా తన మనసులో మెదులుతున్న కన్నీటిని బయట పెడుతూ ఆర్యన్ కోపం తలుచుకుంటూ తనలో తాను మదన పడుతూ ఉంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.